అత్తయ్య, కారం ఏదో చూపిస్తా అన్నారు కదా ఇవాళ.
ఇప్పుడు మనము నల్ల కారం చేసుకుంటున్నాం. మా దగ్గర అయితే మార్చిన కారం అంటారు.
మార్చిన కారం అంటే మాడగొడతారా?
మాడగొట్టడం కాదు, మిరపకాయలు వేపడం అనమాట.
ఆహా, కొంచెం డార్క్ కలర్లో వేపు.
డార్క్ కలర్ దాన్ని మార్చిన కారం అంటారు అమ్మమ్మ అనేది.
ఆహా,
ఇక్కడ ఏమంటారో తెలియదు కానీ నల్ల కారం కూడా అంటారు. చేసుకుందాం ఇప్పుడు మనం, సరేనా?
సరే, అందరికి ఒకసారి హాయ్ చెప్పేసేయండి.
హాయ్ అండి, బాగున్నారా మీరు? నేను చాలా బాగున్నాను.
మా వీడియో అంతా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి అత్తయ్య
ఎండ్ వరకు చూడండి, ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి. టేస్ట్ ఇది బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. మా సైడ్ చేసుకుంటారు అనమాట ఇది.
స్టార్ట్ చేసేద్దామా? ఏమేం కావాలి చెప్పేసేయండి.
మినపగుండు ఒక 50 గ్రామ్స్, ధనియాలు ఒక 50 గ్రామ్స్, కందిపప్పు ఒక 50 గ్రామ్స్, జీలకర్ర ఒక స్పూను, ఆవాలు ఒక స్పూను, కరివేపాకు ఒక కట్ట, మిర్చి 100 గ్రామ్స్.
సరే
ఇవన్నీ పండు వేపాలన్నమాట. ముందు వేపినాక తర్వాత మిర్చి వేపుకోవాలి.
సరే అత్తయ్య, వేపుకుందామా అన్నీ ఫస్ట్?
వేపుదాం. ముందు పప్పులు వేపి తర్వాత మిర్చి వేపుదాం. దీనిలో ఆయిల్ పోస్తున్నాం, సగం కప్పు ఆయిల్ పోసుకుందాం మేము పప్పులు వేగడానికి. మినపగుండ్లు ఫస్ట్, తర్వాత ధనియాలు, అన్నీ వేగాలి పండుగ. జీలకర్ర, ఆవాలు, కందిపప్పు.
అంటే అవి కొంచెం రెడ్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలా?
రెడ్ కలర్ వచ్చే వరకు వేపాలి.
ఇది ఇడ్లీలోకి, దోశలోకి.
అన్నిట్లలో వేడి వేడి అన్నంలో కూడా నెయ్యి వేసుకొని జ్వరం వచ్చినప్పుడు
ఇది ఇక్కడ బాలెంత కారం అని కూడా అంటారు కదా అత్తయ్య, డెలివరీ అయినాక
బాలెంత కారం అంటారు, ఇది వేసి పెడతారు అనమాట. నెయ్యి వేసి
తీసుకోవాలి. ఇప్పుడు ఇది మనం
తీసి ప్లేట్లో తీసి మళ్ళీ మిర్చి వేపాలి తర్వాత. ఇది కరివేపాకు కూడా కొంచెం ఇట్లా పొడి పొడిగా అయితే వేగితే అప్పుడు కనుక కారం ఎన్ని రోజులైనా ఉంటుంది అనమాట. పచ్చి పచ్చి తీస్తే మళ్ళీ తొందరగా పాడవు.
ఇప్పుడు తీసేసుకుందామా దాన్ని?
ఎంత స్మెల్ చూడు, కరివేపాకు.
మళ్ళీ ఒక చిన్న కప్ అంతా ఆయిల్.
ఆయిల్ 2 టేబుల్ స్పూన్ అంత ఉంటుంది. మిర్చి ఇద్దాం ఇప్పుడు. మిర్చి కొంచెం దూరం,
ఇవి కలర్ మారాలన్నమాట.
కొంచెం దూరం కావాలి. గింజలు వేగితే, గింజలు ఎందుకు దుంటానంటే గింజలు మధ్య లోపల ఉంటాయి కదా మధ్యలో, అవి ఏ పండుగ అవుతాయి అన్నమాట. ఇట్లనే ఆవాలు ఇవి మినపప్పులాగా అవి మిక్సీ పెడితే టేస్ట్ బాగుంటుంది గింజలు కూడా.
ఇది మొత్తం చల్లగా అవ్వాలన్నమాట.
చల్లగవాలి మిర్చి, ఇవి కూడా చల్లగవాలి. చల్లగా అయినాక మిక్సీ పెట్టి తర్వాత లాస్ట్ వెల్లుల్లిపాయలు
వేగిపోయినాయి అత్తయ్య.
వేగినాయమ్మా. ఇగో గింజలు ఎర్రగైనాయి చూడు. అవి మిక్సీ నలిగితే మిక్సీలో భలే ఉంటాయి, టేస్ట్ నవ్వులుతుంటాయి కూడా.
అంటే మాడగొట్టద్దు అనమాట, మార్చిన కారం అంటే.
మాడగొట్టద్దు, కొంచెం పండుగ వేపాలంతే అవి కూడా
ఈ కలర్లో రావాలి.
బాగుంటుంది కారం.
చూడండి, మనం పప్పులు ఎండుమిరపకాయలు అన్నీ మిక్సీలో వేసుకున్నాక ఇలా నల్ల కారం కారపొడి అనేది రెడీ అయిపోతుంది. అత్తయ్యనైతే సూపర్గా చేసింది. నెయ్యి వేసుకొని వేడివేడి అన్నంలో ఇది కలుపుకొని తింటే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అత్తయ్య చేసిన కారం ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching our video. Thank you all.